నిజంగానే ఒక బ్లాక్ బస్టర్తో వచ్చారు మీరు. <laughs> సో ఫస్ట్లీ సమంత గారు, ఇన్ని జోనర్స్ ఉన్నాయి కదా, మల్టిపుల్ జోనర్స్ ఉన్నాయి కదా, వై ఇది హారర్ జోనర్ని అంటే హారర్ కామెడీని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
I think trailer చూస్ అందరికీ నమస్కారం. Thank you Vizag. Today I was sitting there and నాకు గుర్తుకొచ్చింది all the many events from Majili కానీ, ఓ బేబీ, రంగస్థలం. ఇక్కడ వస్తేనే బ్లాక్ బస్టరా? సో మళ్ళీ బ్లాక్ బస్టర్ ఇస్తారు అనుకుంటున్నాను నాకు. Thank you, thank you so much Vizag, you have my heart. నాకు గుర్తుంది చాలా రోజులు ముందు, I think ఏమాయ చేసావే తర్వాత నాకు I did not know ఈ సినిమా హిట్టా, జనాలకి నచ్చిందా, did you like me, నాకు ఏమీ తెలీదు. కానీ ఒకరోజు వైజాగ్ వచ్చాను. I don't know if it was some kind of a mall opening, and అప్పుడు then I saw love, I saw true love. Airport నుంచి ఆ ఓపెనింగ్ దాకా I felt true love and I feel a very strong connection with Vizag. So thank you so so much. ఇంతకుముందు ఏదో చెప్దాం అనుకున్నాను, కానీ మా డైరెక్టర్ ఎనర్జీ చూసి ఆయన స్పీచ్ విని నేను మొత్తం మర్చిపోయాను. అండ్ నేను ఎంత తక్కువగా మాట్లాడితే అంత బెటర్ అనిపిస్తుంది ఇప్పుడు ఆ స్పీచ్ తర్వాత. మీకు తెలుసు నాకు సినిమా అంటే ప్రాణం. ఒక నటిగా, ఒక ప్రొడ్యూసర్గా ఇదే నా అస్తిత్వం. కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టుకునే కథలు చెప్పాలి. ఆ కథలు చెప్పే అవకాశాలు అందరికీ ఇవ్వాలి. ఇదే నా vision. This is the vision for Tralala Productions. So Shubham మిమ్మల్ని నవ్వించి, అల్లరించి, మిమ్మల్ని కాసేపు ఆనందింప చేయాలన్నదే మా కోరిక. సో May 9th మొత్తం ఫ్యామిలీతో పాటు థియేటర్స్కి వెళ్ళి శుభం చూస్తారుగా. ఒక చిరు నవ్వుతో థియేటర్ నుంచి బయటకు వస్తారు. I promise you that. Thank you so so much.
Okay, thank you Samantha garu, thank you so much. Yes, so yeah, ఇందాక ఒక క్వశ్చన్ అడిగాను నేను మిమ్మల్ని.
ఏంటంట? యా,
ఇన్ని జోనరాస్ ఉండగా అఫ్ కోర్స్ మీరు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ జోనర్ ఫిలిమ్స్ చేశారు, బట్ ఇదే చూస్ చేసుకోవడానికి horror comedy as a producer like?
అంటే మీకు హారర్ కామెడీలా అనిపిస్తుంది, కానీ I think by the time you end the film and by the time you walk out of the film, ఇది వేరే.
ఇది వేరే, అది ఏంటో మనం మే 9th చూస్తాము. అండ్ అలాగే వాళ్ళు చాలా భయపడుతున్నారు, కొంతమంది భయపెడుతున్నారు కదా, సో అంటే చాలా హారర్ ఎలిమెంట్స్ కూడా జరుగుతున్నాయి వేరే అయినా కూడా. మీ లైఫ్లో కూడా అలాంటివి ఏదైనా భయపడిన సందర్భాలు, భయపెట్టిన సందర్భాలు?
అది సెకండ్ చాలాసార్లు, ఫస్ట్ కూడా. Yeah,
Samantha madam I love you అంటున్నారు.
I love you too, I love you too, thank you.
Of course ఇది మీరు ప్రొడ్యూస్ చేశారు, ప్రవీణ్ గారు డైరెక్ట్ చేశారు. ఇది జరిగిపోయింది, ఎలాగో మే 9th మేము చూస్తున్నాము.
అవును,
ఒకవేళ డైరెక్టర్ ఆయన కాకుండా ఎవరు ఏదో చెప్తున్నారు, ప్లీజ్.
చాలా మందికి thank you చెప్పాలి, బట్ I think ఇప్పుడు సక్సెస్ మీట్లో చెప్తాను. డైరెక్టర్ నాకు అంత కాన్ఫిడెన్స్ ఇచ్చారు కాబట్టి.
అవును, నిజంగానే ఆయన స్పీచ్తో మామూలుగా లేదు అసలు. అండ్ ఆయన కాకుండా ఈ స్క్రిప్ట్ ఇంకెవరైనా డైరెక్ట్ చేస్తే ఎవరికి ఆప్షనే లేదంటారా?
సెకండ్ ఆప్షనే లేవు మాకు.
ఓకే, సెకండ్ ఆప్షనే లేదు. అండ్ ప్రొడక్షన్కి మేము కూడా సెకండ్ ఆప్షన్ తీసుకోవట్లేదు, మీదే కావాలి కాబట్టి. అండ్ చాలా బాగుంది మ్యామ్ బ్యానర్ నేమ్, యాక్చువల్లీ అది పాడుతున్నట్టుంది యాక్చువల్లీ పాటలాగా, ట్రాలలా.
యాక్చువల్లీ అది ఒక I think nursery రైమ్లా ఉంటుంది అది. So it means like brown girl, ట్రాలాలా brown girl in the ring. So I was like, నేను అమ్మాయి కాబట్టి I put myself into a boy's world.
Super, thank you. And ఇక్కడ లక్కీ ఫ్యాన్స్ మేము ఇందాకే వాళ్ళకి బంపర్ ఆఫర్ దొరికిందనమాట. ఒక రెండు ప్రశ్నలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాం మనము. సో ఎస్, ఎవరమ్మా మైక్ ఇవ్వండి, క్విక్గా అడగండి.
Hello. It's not working.
So ఇరు వైపుల నుంచి అభిమానం వస్తుంది, అన్ని వైపుల నుంచి. యా, ప్లీజ్ ఆస్క్. మీ పేరు?
Hello. Hi, ma'am. This is Lazina.
Hi Lazina.
Hello. I just wanted to ask you the one word to your die-hard fans who expect nothing but just your love.
So నేను ఇంతకుముందు ఆ ఏవి చూసేటప్పుడు the one thing that I thought is I am nothing without you. This journey you see, this journey you see is not my hard work.
Oh, thank you, ma'am.
It's not me. It's you. So, you know,
Thank you, ma'am. Thank you so much.
this that I do is always thank you. This means thank you.
Thank you. Thank you so much, ma'am.
Thank you for making me who I am. Thank you for showing me the way. Thank you for never giving up on me.
Thank you, ma'am. Thank you so much. Lots of love.
Thank you.
Yeah, next question. Thank you.
Hi ma'am, welcome to Vizag.
ఏది?
I have a different question for you.
ఎక్కడ? Okay, thank you. Yeah.
Yeah. So, if I write Shubham like 1000 times in a notebook as a punishment line, will you take me as an assistant for your next project?
Yes, please. Tralala is always open to every kind, to newcomers especially. We were very open, and please do send us your details, of course.
Thank you. Thank you so much, ma'am.
So thank you, thank you guys, thank you so much. So ఇప్పుడు చెప్తారు ఖచ్చితంగా, బట్ దానికంటే ముందు మనం అందరినీ వేదిక మీదకి పిలిచేద్దాం ma'am for a picture. So I request director Praveen garu on to the stage please, and writer Vasanth garu I request on to the stage please, and the producer Himang garu I request on to the stage please, and అలాగే శ్రీనివాస్ గారిని, వంశీ గారిని, శాలిని గారిని and Shravani I request on to the stage please, and Shreya, Harshit I request please join the stage. So for a group picture.
ఏంటి వసంత్ మాట్లాడలేదు?
So yeah, I